దక్షిణే దక్షిణే యజ్ఞంబు యజ్ఞంబు తలపెట్టినంతనే బ్రహ్మదేవుని గుండె బగ్గుమనరా బగ్గుమనరా తిరాసురులారా పిల్ల బొమ్మొక్కటి గంటి రాత్రి కల్లగాదురా మహిమీద మహిమీద పార్వతి పార్వతి మాయమైపోయిందని మాయమైపోయిందని పరమేశ్వరిని ప్రళయదాలమున వామ భాగమున పుట్టిన చెమటను చట్టాది వేయగా చట్టాది వేయగా పుట్టరా వీరభద్ర పుట్టరా వీరభద్ర విశ్వమున ఒక మహర్షి పదమర్దించి హరికాలచంద్రుని అణిచిపట్టి దక్షిణే దక్షిణి దక్షిణి తలకొట్టి విఘ్నేశ్వరుని బొట్ట విఘ్నేశ్వరుని బొట్ట విరగనొచ్చి వాయు కుబేరుల వాయు కుబేరుల వారి వరగుండలు అదిరించి నీవు మా తండ్రి గనక నీవు మా తండ్రి గనక నీకు విరుతును గాని ఇతర దైవాలతో ఇతర దైవాలతో నాకేమి లెక్క. భద్రకాళి మనోహర శ్రీ వీరభద్ర నమో నమః.
లక్షయాగం వల్ల లక్షయాగం వల్ల అల్లడిల్లే అల్లడిల్లే కోటాను కోటలు కోటాను కోటలు కోటాను కోటలు ఓట్కుబడి నరకంగా ఓట్కుబడి నరకంగా ప్రదలై రక్తంబు ప్రదలై రక్తంబు వాగువారే వాగువారే నీవు తండ్రివి గనక నీవు తండ్రివి గనక నీకు మృక్కల గాని నీకు మృక్కల గాని ఇతర దైవాలకేలా ఇతర దైవాలకేలా నాకేమి లెక్క. నిన్నుత ఉత్తరకాళీ సమేత ఉత్తరకాళీ సమేత అల్లాడు మల్లె అల్లాడు మల్లె వీరభద్ర వీరభద్ర నమో నమః.
ఓంకారము నిన్ను, ఓంకారము నిన్ను, ఓంకారము నిన్ను ఓంకరించుకొని ఓంకరించుకొని భగవదా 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 భక్కుమనరా భక్కుమనరా లేకి గజ్జల కోర లేకి గజ్జల కోర ఎలా లేకి దింపితే ఎలా లేకి దింపితే వేదాలు వేదాలు రావణుడు రావణుడు మెడలన్నీ ముడిపట్టే మెడలన్నీ ముడిపట్టి భూమి వంక వెలిగితే భూమి వంక వెలిగితే బ్రహ్మదేవుని గుండె బ్రహ్మదేవుని గుండె బ్రహ్మదేవుని గుండె బ్రహ్మదేవుని గుండె పక్కుమనరా పక్కుమనరా నిన్న బొమ్మొక్కటి నిన్న బొమ్మొక్కటి అల్లగండి ఈ రాత్రి అల్లగండి ఈ రాత్రి అల్లకాదురా అల్లకాదురా మహి మీద మహి మీద పార్వతమ్మ పార్వతమ్మ మాయమైపోయిందని మాయమైపోయిందని పరమేశ్వరు ఆభావన పరమేశ్వరు ఆభావన పుట్టిన చెమటను పుట్టిన చెమటను ఉత్తాది పైనయ్యా ఉత్తాది పైనయ్యా ఉత్తరావీరన్న ఉత్తరావీరన్న ఉత్తరా చేతత్తి ఉత్తరా చేతత్తి ఉత్తరా రాజులపై ఉత్తరా రాజులపై గోత్రగమనం గోత్రగమనం కల్లు కల్లున కల్లు కల్లున గచ్చలు గచ్చలు కల్లు ముందర కల్లు ముందర ఈ చేతి ఈ చేతి భగవానంబు భగవానంబు ఎంత భద్రయ్య భద్రకాళి మనోహర భద్రకాళి మనోహర శ్రీ వీరభద్ర శ్రీ వీరభద్ర. పైన విభూతి పైన విభూతి పేరుకొన్నప్పుడే పేరుకొన్నప్పుడే నరసింహ సింహమూర్తికి నరసింహమూర్తికి అడుగుతిరిగే అడుగుతిరిగే అరపైన దూరము అరపైన దూరము.
అలాగే వీరి కుమారుడు చిన్నదండ్లూరు విశ్వనాథాచార్యులు గారు, టీడీపీ కడప పార్లమెంట్ బీసీ సాధికారిక విశ్వబ్రాహ్మణ కన్వీనర్ గారు మన విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం నందు నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి వారు రెండు వేల నూట పదహారు రూపాయలను విరాళంగా ఇవ్వడం జరిగినది. వారిని వారి కుటుంబానికి భద్రకాళి సమేత శ్రీ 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 వీరభద్ర స్వాముల వారి ఆశీస్సులు, అలాగే గోవిందమాంబ సమేత శ్రీ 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 మధుర కోట్లూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులు వీరికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా.